బయట
బయట ఒక డౌట్ వస్తుంది ఏంటంటే, వీళ్ళు మీడియాకి వెళ్ళి మేము అధికారంలోకి వస్తే ఆ ల్యాండ్ వెనక్కి లాక్కుంటాం, మేము రద్దు చేస్తాం. టీసీఎస్ వాళ్ళు అడుగుతున్నారు, అంటే ఇది ఓకేనా, మేము పెట్టుబడులు పెట్టచ్చా పెట్టకూడదా? అందుకే క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఎల్ఓపి గారి పైన ఉంది sir. We are requesting LOP గారు to give clarity on the subject sir.
Please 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 చెప్పండి.
He has to give clarity sir.
సార్ కంటిన్యూస్గా లోకేష్ గారు రాసుకోండి. నేనేం మాట్లాడి మీరు చెప్పండి, మీరు కూర్చుంటాను, మీరు చేయొద్దని నేను కూర్చుంటాను, నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే మీ ప్రభుత్వం తాలూకా బాధ్యత, మీ ప్రభుత్వం లెగిసినప్పుడు కూర్చోవాల్సిన బాధ్యత మాకు ఉంది. మేము కూర్చుంటాం, మీరు చెప్పండి, తర్వాత మళ్ళీ మేము మాట్లాడతాం, మాకే అభ్యంతరం లేదు. I'm not going for controversy issue. ఎందుకంటే ఇష్యూకి మీకు క్లారిటీ కావాలి. పత్రికల్లో వచ్చింది కాదు, ఇప్పుడు కాదన్నారు, ఓకే. తర్వాత మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చారు, కాదు 50 లక్షలకి ఇచ్చాము ఎకరం అని చెప్పి మళ్ళీ ఇంకా చెప్పబోతుంటే మరి ఆరు చెప్పారు, మళ్ళీ 50 లక్షలకి ఇచ్చామని చెప్పి మళ్ళీ స్టేట్మెంట్ వచ్చింది. ఇప్పుడు 50 లక్షల కాదా, 50 లక్షలు ఇచ్చామని చెప్పారు కదా, అక్కడ ఎక్కడ ఎంత ఉంది వైజాగ్లో? దానివల్ల ఉపయోగం ఏంటి అది ఆలోచించండి. మేము అడుగుతుంది నా సజెషన్ లేదు. ప్రభుత్వం వచ్చి దారాదత్తంగా ఇస్తామంటే ఇందాక అన్నారు కదా సార్, మీరు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేస్తారండి. మరి కస్టడీ ఉన్నప్పుడు వచ్చి తప్పు జరిగితే క్యాన్సిల్ చేయకపోతే దాన్ని వచ్చి పొడిగిస్తామండి, పొడిగిస్తామని చెప్పండి. తప్పు జరిగితే క్యాన్సిల్ చేయమండి.